ఓం శ్రీ గురుభ్యో నమః. వేదిక మీద ఉన్న పెద్దలకి, వేదిక ముందున్న మీ అందరికీ, అందరి లోపల చైతన్య స్వరూపమైనటువంటి పరమాత్మకి హృదయపూర్వక నమస్కారం అందజేస్తూ, మనకి భగవద్గీత ఒక మాట చెప్తుంది. ఎం లబ్ధ్వా చ అపరం లాభం మన్యతేన అధికం తతః యస్మిన్ స్థితో న దుఃఖేన గురునాపి విచాల్యతే. లోకంలో అన్నిటికంటే లాభమైన వస్తువు ఏదైనా ఉన్నది అని అంటే అది పరమార్థం యొక్క స్మరణ తప్ప రెండవది లేదు. ఎం లబ్ధ్వా చ అపరం లాభం మన్యతే నా అధికం తతః. లోకంలో ఎన్ని పదవులున్నా, ఎన్ని కోట్లున్నా, ఏది ఉన్నా కూడా ఒక్క పరమాత్మ తెలుసుకునేటువంటి ఏదైతే స్థితి అయితే ఉన్నదో అది మాత్రమే లాభమైనటువంటిది. దానికి మనకి ధర్మవరం సుబ్బయ్య తాతయ్య ఒక మహనీయుడు చెప్పేవాళ్ళు, పరమార్థవంతుండు పరభాగ్యవంతుడు అస్థిరధనీకుండు అతడుగాడు, మనసు నిలిపిన వాడే మహిమానసక్తుండు షట్చోరదూరుండు జాగ్రతుండు, పరకాంతతో పొందు పరమభోగంబన మాయ విడచినది మంచి నిద్ర, దృశ్యములు కాల్చి వేసెడి తెలివి తెలివి చావు పుట్టుక లేనట్టి చదువు చదువు, శ్రీరమాదేవిలోల కౌసేయ చేల భక్త జనపాల దుర్గి గోపాలశీల. లోకంలో ఏ ధనం గొప్పదంటే పరమార్థవంతుడు పరభాగ్యవంతుడు. యదా నదీనాం బహవోంబు వేగాః సముద్రమేవాభిముఖాద్రవంతి. ఎందుకని పరమాత్మ జ్ఞానం అంతటి గొప్పది అని అంటే, సముద్రంలో వచ్చినటువంటి నీరు ఎక్కడి దాకా చేరితే వాటి స్వస్థానం చేరుకుంటాయి అని అంటే, అవి నదులుగా ప్రవహించి మళ్ళీ సముద్రంలో చేరుకుంటేనే వాటి స్వస్థానం పూర్తవుతుంది. అలానే మనం ఇప్పుడు తొందర ఎందుకు పడుతున్నాం అంటే మనం ఒక స్థానం నుంచి వచ్చాం. సాయంత్రం అయితే మనకేమనిపిస్తుంది, గురువుగారు 5 అయింది వదలట్లేదు, 7 అయింది వదలట్లేదు, వదిలితే బాగుండు మా ఇంటికి మేము పోతాం. పాపం వీళ్ళు పొరుగు నుంచి వచ్చారు, రాయగూడ నుంచి. రేపైతే మాత్రం గురువు గారికి రేపు వచ్చే సంవత్సరం వస్తాం కానీ ఇంకొంటే ఉండమని చెబుతారు. ఇవాళకి తప్పదు కాబట్టి ఉంటారు. అలానే ఈ జీవుడికి మరి స్వస్థానం ఏంటి అని అంటే పరమాత్మ స్థానం. ఇలా చెప్పారు కదా, నీరు సత్యం బుడగ అశాశ్వతం. అలానే నీటి బుడగర జీవితం నిత్యము కొలువర రాముని. ఇది నీటి బుడగలాగా క్షణికం మాత్రమే ఉండేది.
శరీరాలు అశాశ్వతం, లోన ఉన్న జీవుడు శాశ్వతం, లోన ఉన్న జీవుడి చైతన్యం మొత్తం పరమాత్మ స్థానం. అందుకనే మనకి పరమార్థవంతుడు పరభాగ్యవంతుడు. అది ఒక్కటే భాగ్యమైనటువంటి వస్తువు. లోకంలో ఏ భాగ్యం శాశ్వతమే. ఇప్పటికి ఎంతోమంది ఎంతో సంపాదన సంపాదించవచ్చు, ఎన్నో కోట్ల ఆస్తి ఇచ్చి ఉండొచ్చు. కానీ ఈ మహనీయుడు జరిగినట్లుగా మరి ఒక ఏ స్వరూపాన్ని మనం, ఏ లక్ష్యం కోసం మనం ఈ మార్గానికి వచ్చామో ఆ లక్ష్యాన్ని మనం కనుక చేరుకోగలిగితే ఇలాంటి రూపం వస్తుంది. చాలామంది ప్రయాణం చేస్తారు ఒక మార్గానికి. పిల్లగాళ్ళు చాలామంది అనుకుంటారు కాలేజీకి వెళ్ళే రోజు నేను కలెక్టర్ కావాలి, నేను డాక్టర్ కావాలి, నేను లాయర్ కావాలని. కానీ అనుకున్న వాళ్ళు మొత్తం చేరుకోగలుగుతారా? లక్ష్యాన్ని చేరుకోవాలంటే లక్ష్యాన్ని చేరిన దాకా పట్టుదల వదలకుండా ఉండాలి. అలానే గురు మార్గంలో ప్రయాణం చేసేటప్పుడు అందరికీ ఉన్న ఆశ ఒకటే, మనం కూడా మహాత్ముడు ఎలాగైతే ఇంత చైతన్యమూర్తిగా మన మధ్యలో ఉండి మన మధ్యలో తిరుగుతూ ఒక పరమాత్మ రూపమే ఒక విగ్రహంగా ఇవాళ ఎలా వెలిసాడు అలాంటి రూపాన్ని నేను పొందాలని ప్రతి ఒక్కరికి కోరికుంటుంది. కానీ ఇంట్లో వచ్చే చిన్న గొడవలు, బయట సమాజంలో వచ్చే చిన్న గొడవలు, చిన్న అలజడులకి దూరం అయిపోయి ఈ మార్గాన్ని చాలామంది చేరుకోలేకపోతున్నారు. కానీ లక్ష్యం ఎలా ఉండాలి అని అంటే చేరుకునేదాకా ఈ ఒడిదుడుకులను లెక్క చేయకూడదు. ఎందుకని సహజంగా ఈ దారిని ఇప్పుడు మా ఇంటికాడ నుంచి ఇక్కడికి రావాలంటే రోడ్లో ఎన్నో గుంతలు, ఎన్నో ముళ్ళులు, ఎన్నో బాటలు సహజంగా లేవు. కానీ ఇక్కడికి చేరాలనేది ఒక లక్ష్యం కాబట్టి అది గుంతైనా మెట్టైనా పోవాలనే మనం ప్రయాణం చేసాం. అలానే కుటుంబ కష్టాలు, రోగ వ్యాధులు, గురువుగారికి రాలేదా పక్షవాతం మరి 16 ఏళ్ళు వచ్చింది. అయినా తాను నమ్మిన ధర్మాన్ని తను వదిలిపెట్టలేదు. ఇంట్లో మరి ఏమైనా సుఖాలా అంటే కాదు. చిన్న కుటుంబం, 8 మంది పిల్లలు, మరి ఎంత కష్టం ఉంటుంది. వీటన్నిటినీ కూడా లెక్క చేయకుండా తన లక్ష్యాన్ని ఏదైతే పెట్టుకున్నాడో ఆ లక్ష్య మార్గం కోసం ఏ రోజు మళ్ళీ కుటుంబంలో ప్రయాణాలే. అంటే తన కుటుంబాన్ని, తన ఆరోగ్యాన్ని, ఇవన్నీ ఏ సర్వేశ్వరుడికైతే కర్మానుబంధీని మనుష్యలోకే, కర్మబంధంతో శరీరం వచ్చింది కాబట్టి దీని రూపం దీన్ని చేసుకుంటూ పోతుంది. అతీతమైన పరమాత్మ స్థానాన్ని నేను ఎప్పుడైతే చూసుకుంటానో ఆయన ఈ కుటుంబాన్ని నడిపిస్తూ ఉంటాడు. ప్రమాణం చేశాడు కదా, భగవంతుడికి పరీక్ష అన్నమాట. సహజంగా భగవంతుడు మనుషులకు పరీక్ష పెడతా ఉంటాడు, కానీ సాధకుడు భగవంతుడికి పరీక్ష పెడతాడు. అనన్యాం చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. మరి అన్నావు కదా, చూసుకోవాలిగా.
అట్లా ఎవరైతే నిలబెడతారో వాళ్ళ క్షేమాలను ఖచ్చితంగా చూస్తారు, చూడనేది లేదు. అందుకని అనన్యమైన భక్తితోటి మనం కూడా ఈ చిన్న చిన్న వాటిని లెక్క చేయకుండా ఉన్నటువంటి జీవితం మొత్తం పరమాత్మను చేరుకోవడమే లక్ష్యంగా పెట్టుకొని కుటుంబంలో ఎన్ని పనులు ఎలాగైతే స్త్రీ సహజంగా తీసుకొని ఎన్ని కష్టాలైనా లేవని రోజైనా సరే ఇంట్లో కుటుంబ ధర్మాన్ని పాలిస్తూ ఉందో, అలానే చిన్న చిన్న సమస్యలన్నిటినీ మనం ఎదుర్కోగలిగి తీరం చేరిందాక శ్వాస పరమాణంలో ఉన్నంతసేపు ఆ పరమాత్మ లక్ష్యాన్ని మర్చిపోకుండా ఉన్నటువంటి ఈ ధనాన్ని మనం అందరం పొందాలని కోరుకుంటూ ఓం తత్సత్.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.